ధర్మమే జీవితమైన రాజు, ఎవ్వరి మీద ద్వేషం లేని ఉదారవాది, అనాథలకి అవసరమున్న వారికి ఆధారంగా నిలిచిన ప్రజాపాలకుడు, జ్ఞానంలో ధర్మంలో బలంలో అగ్రగణ్యుడు, శ్రీకృష్ణుని ప్రియశిష్యుడు. అరవై ఏళ్లు ప్రజల సేవలో జీవించి ఓ శాపంతో ఈ లోకాన్ని విడిచాడు. కురువంశం అంతరించిపోతున్న సమయంలో ఆయన జన్మించాడు కనుక ఆయనకు పరీక్షిత్తు అని పేరు పెట్టారు. కానీ ఆ మహారాజు పరీక్షిత్తుని మరణం ఎంత విషాదంగా జరిగిందో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వేటకు వెళ్లిన పరీక్షిత్తు అలసటతో ఆకలితో అడవిలో తిరుగుతున్నాడు. అప్పుడు ఓ మునిని చూసి లేడిని చూసావా అని అడుగుతాడు. కానీ ఆ ముని మౌనవ్రతంలో ఉండి స్పందించలేదు. కోపంతో పరీక్షిత్తు చచ్చిన పామును అతని మెడలో వేస్తాడు. ఆ మునీశ్వరుని పేరు శమీకుడు. అతని కొడుకు శృంగి, గొప్ప తేజస్వి, శక్తిమంతుడు. నిరపరాధి అయిన నా తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన ఆ దుష్టుణ్ణి తక్షకుడు కోపించి ఏడు రోజులలోగా తన విషం చేత భస్మం చేయుగాక అని శపించాడు. తక్షకుడు వచ్చే ముందు కాశ్యపుడు అనే బ్రాహ్మణుడు పరీక్షిత్ మహారాజుని రక్షించేందుకు బయలుదేరతాడు. కానీ తక్షకుడు అతన్ని లంచంతో ఆపి పంపేస్తాడు. తక్షకుడు రాజభవనంలోకి వెళ్లి పరీక్షిత్ మహారాజుని విషాగ్నితో కాల్చి చంపేస్తాడు. ధర్మాన్ని పాటించిన వాడైనా ఓ చిన్న అపహాస్యం ఎంతటి ఘోర పరిణామాలను తీసుకురాగలదో పరీక్షిత్ మహారాజు కథ చెప్తుంది. కోపం నిండిన శాపం నిత్యం జాగ్రత్తగా ఉండాలని మనకు బోధిస్తుంది. ఇలాంటి జీవిత పాఠాలతో మీ మనసులకు తాకే పురాణగాథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.